దేశానికే ఆదర్శం సన్నబియ్యం పథకం, పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రభుత్వ ధ్యేయమన్నారు కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న సన్నబియ్యం పథకం దేశానికే ఆదర్శంగా నిలుస్తుందని కోదాడ ఎమ్మెల్యే ఉత్తమ్ పద్మావతి రెడ్డి అన్నారు. కోదాడ పట్టణంలో సన్నబియ్యం లబ్ధిదారుడు షేక్ యాకూబ్ నివాసంలో మాజీ ఎమ్మెల్యే వేనపల్లి చందర్రావు కాంగ్రెస్ పార్టీ నాయకులతో కలిసి లబ్ధిదారుల ఇంట్లో సహపంక్తి భోజనాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిలకు కోదాడ నియోజకవర్గ ప్రజల పక్షాన కృతజ్ఞతలు తెలిపారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పౌర సరఫరాల శాఖ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న నాటి నుండి రైతులు, పేద ప్రజల సంక్షేమం కోసం నిరంతరం పనిచేస్తూ ఎన్నో పథకాలను తీసుకువచ్చి పేదల జీవితాల్లో వెలుగులు నింపుతున్నారని తెలిపారు. రైతు భరోసా, బోనస్ పథకాలతో పాటు దేశంలో ఎక్కడా లేని విధంగా సన్నబియ్యం పథకం అమలు చేసి ఉచిత బస్సు, ఉచిత కరెంటు, సబ్సిడీ గ్యాస్ వంటి పథకాలను అమలు చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీకే దక్కుతుందన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుందని తెలిపారు.
భోజనం పెట్టడము, వాళ్ళు కడుపుతో నిండా భోంచేసి అవి నిజంగా బాగున్నాయి అని వాళ్ళు తృప్తిగా భోంచేస్తుంటే వాళ్ళ ఆనందం నిజంగా అంతకంటే నేను నాకు మించింది లేదు. వేరే మా వాళ్ళు కూడా చెప్తున్నారు, అమ్మ ఇంతకు ముందు రేషన్ షాప్ ముందర అసలు క్రౌడ్ లేకుంటుండే, జనం లేకుండే, ఇప్పుడు మరీ ఎక్కువ అయ్యి మాకు కావాలంటే మాకు కావాలని తీసుకువెళ్ళడము, మరి ఇది తీసుకొని వారు పెట్టుకున్నా కూడా మంచిగా ఉన్నదమ్మా మేము తీసుకుంటున్నామని అందరూ కూడా ప్రతి రేషన్ షాప్ దగ్గర కూడా కలిసి మాకు చెప్పడం జరిగింది. నిజంగా అందరికీ మరి ఉగాది సందర్భంగా మన ప్రభుత్వం ఇది ఇచ్చినందుకు ప్రజలందరి తరఫున నేను ప్రభుత్వానికి, నేను నా తరఫున నా కోదాడ నియోజకవర్గము నుంచి వారికి నేను ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. జై హింద్.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.